హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజులైపోయింది vlog పెట్టేసి. ఇది వచ్చేసి మండే రోజు vlog. అందరు ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. ఈ కార్తీక మాసంలో నేను 5కే లేచేసి 6 లోపు పూజ చేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఇది వచ్చేసి సెకండ్ డే ఆ థర్డ్ డే అనుకుంటా, చూడాలి అంటే ఇంకా ఎన్ని రోజులు చేస్తాను అనేది. నేనైతే ఇట్లాగా అనుకుంటూ ఉన్నాను ఇప్పటికైతే. ఇది వచ్చేసి ఇంకా మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇక్కడ టిఫిన్ కోసం అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఆ రోజు వచ్చేసి ఉగ్గాని అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. చిన్నప్పుడు మా నానమ్మ పూజ చేసేవాళ్ళు అనమాట. సో మా నానమ్మ దగ్గర కూర్చొని అట్లా పూజ చేయడం అట్లా కొంచెం ఇంట్రెస్ట్ అనమాట. సో అట్లాగా నాకు ఎప్పుడైనా కానీ పూజ చేసుకోవాలి అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా అంటే భక్తిగానే ఉంటుంది అనమాట చిన్నప్పుడు. సో ఈ విధంగా బయట కూడా దీపాలు అయితే పెట్టుకున్నాను. ఇంకా మిట్టు వచ్చేసి అడుగుతూ ఉందన్నమాట, బీట్రూట్ జ్యూస్ చేసి మమ్మీ అని. సరేనని బీట్రూట్ క్యారెట్ వేసి జ్యూస్ అయితే చేశాను. కొద్దిగా జింజర్ వేసాను. సో అందుకని కొంచెం మంటకైతే ఉండింది. ఇంక అందుకని పాప వరకు కొంచెం బెల్లం కూడా వేసి స్కూల్లో తాగుతాను అంటే సరేనని పంపించాను. కానీ అసలు తాగలేదు, అట్లాగే తీసుకొని వచ్చింది. నాకు తెలుసు తాగదని, కానీ ఏమో స్కూల్లో కదా తాగద్దన్నట్టు పంపించాను అనమాట. సో ఈ విధంగా బ్యాగ్ అంతా కూడా స్నాక్స్ అవంతా కూడా బాక్సులు అయితే పెట్టేశాను. ఈరోజు స్కేటింగ్ ఉందంట మండే. ఇంకా స్కేటింగ్ బ్యాగ్ కూడా అదే స్కేటింగ్ అవన్నీ కూడా పెట్టేసుకునింది. ఇంక ఇక్కడైతే షూ అవంతా వేసుకుంటుంది. చిన్న పాప అప్పుడే లేచింది. మిట్టు వచ్చేసి దండం పెట్టుకునిందంట, నేను స్కూల్కి వెళ్ళే లోపు చిన్న పాప లేయాలి అని, ఎందుకంటే నేను ఎత్తుకోవాలి అందుకేను అని చెప్తుంది. ఇంక ఇక్కడ చూడండి పాపం lunch bag, skating bag, school bag ఇవన్నీ మోసుకోలేకపోతా ఉంది. చిన్నగా దిగేసి కిందకి వెళ్దాము అనుకుంటే ఇంకా పాప ఉంది, అప్పుడే లేచింది. క్లైమేట్ చాలా కూల్గా ఉందన్నమాట. ఇంకా ఆ టైంలో కిందకి ఎందుకులే అనేసి పాపకు కూడా ముందు కొంచెం కోల్డ్ ఉందన్నమాట. నా గొంతు కూడా కొంచెం చూశారు కదా, కోల్డ్ ఉంది. సో అందుకని ఇంకా మిట్టూనే పాపం చిన్నగా అయితే వెళ్ళిపోయింది. ఇంక ఇక్కడ కొంచెం రాగి దోశ పిండి అయితే ఉందన్నమాట. సో ఇంకా ఇక్కడ రాగి దోశ అయితే పోసుకున్నాము. యాక్చువల్లీ సాయంకాలం అయితే గుడికి వెళ్దాము అనేసి ప్లాన్లో ఉన్నామన్నమాట. సో ఇంకా ఆ రోజు మా హస్బెండ్ ఇంటి దగ్గరే ఉన్నారు. సరే సాయంకాలం తీసుకెళ్తాను అన్నారు. సరే సాయంకాలం వెళ్దాంలే అనుకున్నాము. కానీ ఇంకా మా పిన్ని అయితే వెళ్తూ ఉన్నారనమాట. ఇంకా సరే ఇంకా పిన్ని మేము కూడా వస్తాంలే అనేసి ఇంకా మార్నింగే గుడికైతే వెళ్ళేసాము. నిజంగా మార్నింగ్ వెళ్ళడమే బెస్ట్ అనిపించింది. చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉండింది. మేము వెళ్ళి అంటే క్యూలో ఒక 10 మినిట్స్లో అయితే దర్శనం అయితే అయిపోయింది. తర్వాత మేము బయటకు వచ్చిన తర్వాత క్యూ అయితే ఇంకా చాలా పెద్దది అయిపోయింది. ఇంకా అక్కడ పొంగలు ఇంకా పులిహోర అయితే ప్రసాదం పెట్టారనమాట. సో ఫస్ట్ అయితే పొంగల్ పెట్టారు, ఇంకా తర్వాత పులిహోర కూడా పెట్టారు. అవి కూడా తీసుకొని కొంచెం అయితే తిన్నాము. ఇక్కడ చూడండి ఇంకా క్యూ అయితే పెద్దది అయిపోయింది.
ఇంకైతే మంచిగా ప్రసాదం తిని చిన్న పాప కూడా మంచిగా అయితే బాగా తిరుగుతూ ఉంటుంది అనమాట. చాలా స్పేషియస్గా ఉంటుంది గుడి. ఇక్కడైతే హోమం పెట్టి అవంతా చేస్తూ ఉన్నారు. ఇంకా మాకైతే అంతగా టైం లేదనమాట. సో ఇంకా అందుకనేసి వచ్చేసాము. ఇక్కడ ముందు రోజు ఊరు నుండి మునగాకు తీసుకొని వచ్చున్నారు. సో ఇంకా ఆ మునగాకంతా కూడా ఒలుచుకుంటూ ఉన్నామన్నమాట బయట కూర్చొని. ఇంకా ఆ రోజు బెండకాయ పచ్చడి, ఇంకా మునగాకు తాలింపు, రాగి సంగటి అయితే చేశాను. చాలా రోజులు అయిపోయింది అసలు, సారీ, చాలా నెలలు అయిపోయింది మునగాకు తినేసి. ఇంకా అందుకని మునగాకు తాలింపు అయితే చేసుకున్నాము. నాకు మునగా అంటే ఇట్లాగా రైసుల్లోకి సంగట్లో కన్నా ఒట్టిగానే తినేస్తాను నేను. ఇంకా వచ్చేసి నైట్ చపాతీలకు కూడా మునగాకు చాలా బాగుండింది. ఊర్లో మునగాకు చాలా ఫ్రెష్గా బాగుంటుంది కదా. సో ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. ఇక్కడైతే మా హస్బెండ్ ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి ఆఫ్టర్నూన్ సంగటి చేశాను, లేదంటే చేసి ఉండేదాన్ని కాదేమో. ఇంక ఇక్కడ చూడండి, ఈవినింగ్ హోంవర్క్ అవంతా ఫినిష్ చేసుకొని ఇంక ఇక్కడ మిట్టు అయితే స్కేటింగ్ ప్రాక్టీస్ చేసుకుంటా ఉంటుంది. తను ఏదైనా అంటే గేమ్స్ మాత్రం చాలా ఇంట్రెస్ట్ పెట్టద్ది, చదువు మీద మాత్రం ఇంట్రెస్ట్ పెట్టదు. అంటే చదివితే ఏమో బాగా చదవద్దు, కానీ గేమ్స్ అంత ఇంట్రెస్ట్ మాత్రం చదువు మీద అయితే లేదని నా ఒపీనియన్. ఇంక ఇక్కడైతే ఆ బీట్రూట్ పల్ప్ ఉంది కదా, అది ఇంకా వేస్ట్ అయిపోతుంది అనేసి ఇంక ఇక్కడైతే బీట్రూట్ చపాతీలు అయితే చేశాను. ఊరు నుండి పాలు తీసుకొచ్చారు. సో ఆ పాలు అయితే విరిగిపోయాయి, పన్నీర్ చేశాను. కానీ ఆ పన్నీర్ కూడా ఏంటో బాగలేదు. నేను చూడండి మంచిగా అయితే కర్రీ చేశాను, అదంతా ఏదో సాగుతున్నట్టు అట్లా ఉంది. మరి ఎందుకు ఇట్లా అయిందో నాకైతే తెలీదు, మీకు కానీ తెలిస్తే కమెంట్ చేయండి. అంటే నైట్ పెట్టేశాను నేను, మా హస్బెండ్ ఫ్రిడ్జ్లో పెట్టమంటే మర్చిపోయారు. సో ఎర్లీ మార్నింగ్ 5 o'clock లేచి అయితే పెట్టాను. దాని వలన లేకుంటే ఎందుకనేది నాకైతే తెలియడం లేదు. మీకు కానీ తెలిస్తే కమెంట్ చేయండి ఖచ్చితంగా, ఎందుకంటే నెక్స్ట్ టైం నేను రిపీట్ కాకుండా చూసుకుంటాను. సో ఇంక ఇక్కడైతే మంచిగా అందరం కూడా ఫుడ్ అయితే ఎంజాయ్ చేసాము. చపాతీ ఇంకేం చేసే మునగాకు ఫ్రై చేసుకొని ఇంకా పాప ఇంకా మా హస్బెండ్ అయితే పొడేసుకొని తిన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.